మనిషి పుట్టేటప్పుడు ఎక్కడి నుంచి వస్తున్నాడు?
హ్మ్.
మరణించిన తర్వాత ఎక్కడికి వెళ్తున్నాడు?
మరణించిన తర్వాత ఏముంది?
హ్మ్.
పుణ్యం కొద్దీ వచ్చే లోకాలకేమో పుణ్యం కొద్దీ వెళ్తాడు.
హ్మ్.
అది స్వర్గం కావచ్చు, శివలోకం కావచ్చు. వీడు ఏ ఊహ ఏ ఊహని బాగా బలం ఇస్తాడో ఆ దానికి సంబంధించిన లోకానికి వెళ్ళటం.
హ్మ్. హ్మ్.
ఇక పుట్టుకకు ముందు ఎక్కడ ఉన్నాడు అంటే అంతకుముందు ఏ లోకాల్లో ఉన్నాడో అక్కడ ఉన్నాడు.
హ్మ్. ఎక్కడున్నాడు? ఆ!
కానీ మనం తెలుసుకోవాల్సింది ఒక గమ్మత్తైన విషయం ఏంటంటే, <chuckles> మనం దీన్ని బేస్ చేసుకొని, ఈ ఇప్పుడున్న లోకాన్ని బేస్ చేసుకొని అది పరలోకం అనుకుంటున్నాం.
ఏంటండి చెప్పండి? ఆ! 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 ఆ!
కానీ ఈ జన్మకి ముందు ఏ లోకంలో అయితే ఉన్నామో, ఏ స్థితిలో అయితే ఉన్నామో దానికి ఇది
ఆ! ఆ! ఆ!
అబ్బబ్బబ్బబ్బబ్బ
పరలోకం కదా.
ఆ! అబ్బబ్బబ్బబ్బ!
అబ్బబ్బబ్బా ఏం డైలాగ్ గుర్తున్నారు
బో! అంటే మనం ఇక్కడున్న దాన్ని మనం దాన్ని కరెక్ట్‌గా అనుభవించలేక, దాన్ని ఎ తెలియక ఇంకేదోనో ఊహిస్తున్నాం తప్ప ఇది ఇది పరలోకమే.
అంటే
ఇది కూడా దా అంతకుముందు ఉన్న దానికి ఇక ముందు పొందే దాన్ని దృష్టిలో పెట్టుకుంటే అప్పుడున్న దానికంటే కూడా ఇది పరలోకమే.
ఆ!
దేహం లేకుండా ఉన్నాడు కాబట్టి అక్కడ
అక్కడ అక్కడ సంబంధించిన దేహంతో అక్కడ ఉంటాడులేండి,
ఉండడు. అదే అదే
ఆ! ఆ!
అది వేరే విషయం.
ఆ!
కానీ వీడు ఫుల్ స్టాప్ పెట్టాల్సింది ఏంటంటే ఇవి ఎప్పుడు కంటిన్యూ అయితేనే ఉంటాయి, ఎప్పటి వరకు?
ఆ!
లక్ష్యం చేరుకోనంత వరకు.
ఓహ్!
కాబట్టి వీడు తిరుగుతూ ఉంటాడు, దాన్నే సంసారం అన్నారు. సమ్యక్ సరతి అంతే.
నాకు చెప్పారు కదా, దేహం మార్చడమే సంసారం.
కాస్ట్యూమ్స్
సంసారం అంటే
సంసారం అంటే
మార్చడం కాదు, దేహం మార్చడం
అదే అదే అన్నాను.
దేహం మారుతుంది. సంసారం అంటే ఫ్యామిలీ పిల్లలు అనుకుంటున్నా. ఇది కాదు అసలు మెయిన్ అర్థం.
కాదు.
<laughs>
అదే గురుగారు మా నాన్నగారు అంటే కొన్ని రోజులకు చనిపోయే ముందు నేను చనిపోతాను అంటున్నాడు. ఆ నేనే నేను చనిపోతాను అదే మనస్సా అహంకారమా?
మా నాన్నగారా?
ఆ దేహానికి చావుంది.
హ్మ్.
ఈ సూక్ష్మ శరీరము లేకపోతే మనస్సు లేకపోతే అహంకారం, ఈ మూడిటికి చావు లేదు
హ్మ్. హ్మ్.
ఓ అహంకారం కూడా సావులేదు.
ప్రస్తుతానికి. అది మళ్ళీ ఇంకొక శరీరాన్ని ఎత్తుక్కుంటుంది కదా,
మనసు మనసు లేదు.
మనస్సే సూక్ష్మ శరీరం.
మరి నేను చనిపోతున్నా అంటుంది ఎవరు? నేను చూడు, శని పోతున్నా అన్నాడు కదా, శని పోతున్నా అంటున్నాడు.
ఆయన ఆయన ఏమనుకుంటున్నాడు, అది ఎవరైనా కావచ్చు, వాళ్ళు ఈ శరీరంతో చుట్టూ ఉన్న వాటితోటి లింక్ ఏర్పరచుకుంటున్నారు కాబట్టి నేను
హ్మ్. హ్మ్.
ఇది నాది నేనని
పోతున్నాను అంటే వీటితోటి నేను లింక్ కట్ చేసుకొని పోతున్నాను అని అర్థం. అది మొదలైంది శరీరంతో కాబట్టి శరీరం పోతుంది కాబట్టి నేను
ఆ! ఆ!
నేను పోతాను.
పోతున్నాను అనుకుంటున్నాడు.
ఆ!
అబ్బా
ఎప్పుడైతే శరీరం విడిచిపెడుతున్నాడో మరుక్షణం తెలుస్తుంది నేను పోలేదు, నేను నేనున్నాను కానీ అందులో ఉన్నప్పుడు తెలుసుకోలేకపోయాను, ఇప్పుడు తెలుసుకొని ఉపయోగం లేదు.
ఆ!
మళ్ళీ ఇంకో శరీరం వస్తుంది,
ఆ!
అప్పుడు మర్చిపోతాడు మళ్ళీ.
అప్పుడు మళ్ళీ లింక్ ఏర్పడుతుంది,
మళ్ళీ మా అమ్మ, మా చెల్లి, మా నాన్న.
శరీరం నేనని.
మళ్ళీ కొత్త కొత్త స్టాఫ్ వస్తారు, స్టాఫ్ మారుతుంది,
స్టాఫ్ మారుతుంది.
స్టాఫ్ మాత్రం డ్యూటీ మారుతాడు.
డ్యూటీ మారుతుంది.
డ్యూటీ మారుతుంది,
రెండు గంటల నుంచి ఈవినింగ్ సిక్స్ నుంచి ఇంకో డ్యూటీ ఎక్కుతారు కదా.
ఆ!
మారుతుంది.
ఆ!
ఏ గురువో వీడి పుణ్యం ఉంటే ఏ గురువో దగ్గర అది కాదు నాన్న ఇది అంటే
ఈ దేహం కాదు నాన్నది.
ఆ!
నీకు తెలియదులే అనుకుంటాడు, ఇదే కరెక్ట్ నీకు తెలియదులే అనుకుంటాడు.
నీకు తెలియదులే పోవయ్యా. నీ సన్యాసి నీకేం తెలుసు పోయా.
వాడేమనుకుంటాడంటే వీడికి అర్థం కావట్లేదు నేను చెప్తే అని వాడు అనుకుంటాడు.
ఆ! అనుకుంటాడు.
ఎవడికి వాడు ఇది నిజం అనుకుంటాడు.
లక్ష్యం చేరిన వాడికేమో అది నిజమవుతుంది, లక్ష్యం చేరని వాడికేమో ఎప్పటికప్పుడు ఇది కొత్త అవుతుంది.
ఓ దానిలో మాకు చిన్న డౌట్ వచ్చింది గురు. మా నాన్న దగ్గరే జ్ఞానం ఏంటంటే, ఆయన పెద్దగా ఇట్లాంటి ఆత్మ పైనలో వెళ్ళే మనిషి కాదు, ఏదో కొంచెం ఉండేవాడు మనిషి. ఆయన్ని కూడా అరే ఇక ఎందుకురా నాకు ఛానల్ అయిపోయిందిరా, మా వాళ్ళు అంతా పోయారు, నేను వెళ్ళిపోతున్నారా అని ఆయనకి ముందే హుషాగా తెలిసింది.
జ్ఞానికి తెలిసింది అంటారు.
జ్ఞానం తెలిసిందంట. ఈ ఈ మనిషికి ఆ జ్ఞానికి తేడా ఏంటి, ఆ తెలియటం ఈ తెలియటం ఏంటి అడుగుతున్నాను నేను.
తేడా ఏంటి?
ఒకటి, అందరూ సంబంధించిన వ్యక్తులు అందరూ పోయారనుకోండి, వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే ఇక నేనుండి మాత్రం చేసేది ఏముంది అనిపిస్తుంది.
ఓ
ఆనందం ఎక్కడుంది ఆయనకి? ఒకవేళ శరీరంతో తాదాప్యం ఉంటే గనక వాళ్ళకి చుట్టూ ఉన్న మనుషులు, వాళ్ళకి ఇష్టమైన వాళ్ళు అందరూ వెళ్ళిపోతే వాళ్ళకి ఆనందం పొందాల్సిన వ్యక్తులు కానీ ఇవి
ఓ వాళ్ళకి సహ సహకరించే మనుషులు కానీ ఈ దేహం
ప్రదేశాలు కానీ లేవు.
ఏమీ లే ఏమీ లేక విసుగు చెందుతారు.
సహకరించట్లేకపో.
ఒక జ్ఞానికి ఎట్లా ఉంటుంది అంటే అతను ఒక ఒకానొక కారణం చేత పుడతాడు కాబట్టి ఆ కార్యం ఎప్పుడైతే నెరవేరుతుందో, అతను వచ్చింది ఒక పని చేయటానికి, ఆ పని ఎప్పుడైతే అయిపోతుందో ఇక అప్పుడు ఈ శరీరం వచ్చింది ఈ పని కోసం కాబట్టి ఈ శరీరం ఇంకా ఉండాల్సిన అవసరం లేదు కాబట్టి అతను చెప్పగలడు, ఇక నేను వచ్చిన పని అయిపోయింది, నేను వెళ్తాను అని. వివేకానంద చెప్పాడు. ఆయన పంచాంగంలో పెట్టుకున్నాడు, పదిహేను రోజుల ముందు పంచాంగంలో టిక్ పెట్టుకున్నాడు ఆ డేటు. ఆ రోజు పొద్దున్నే ఆయన యోగ నిద్రలో వదిలేశాడు శరీరాన్ని. శృంగేరిలో చంద్రశేఖర భారతీ మహాస్వామి వారు ఆయన మహాలయ అమావాస్య రోజు వదిలేశారు. పద్మాసనం వేసుకొని నదిలో ఒక బండ మీద కూర్చొని వదిలేశారు. అది జ్ఞానుల లెవెల్ వేరు.
ఇంకా లెవెల్ ఉంటుంది. వాడు కావాలంటే వదిలేసాలంటే వదిలేసుకుంటాను.
కాకపోతే సాధన చేసే వాళ్ళకి వాళ్ళు స్వచ్ఛందంగా వదిలేసే అంత శక్తి లేకపోయినా సిద్ధి పొందిన వాళ్ళకు ఉంటుంది. సాధన చేసే వాళ్ళకి ఏంటంటే కనీస పక్షం ఒక ఇన్ఫర్మేషన్ లభించే అవకాశం అయితే ఉంటుంది. ఆ డేటు
ఆ డేటు కొంచెం కొంచెం సూచాలు తెలిసే పని.
అనేక మందికి తెలిసే ఉంటుంది. చూసే వాళ్ళలో ఎవరో ఒకరికి వాళ్ళ తండ్రులో తాతలో ఎవరో ఒకరు చెప్పే ఉంటారు.